ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న ఫిబ్రవరి మాసంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలించినట్లయితే మేషంలో గురు భగవానుడు, కన్యలో కేతువు, ధనస్సు రాశిలో బుధ, కుజ, శుక్రులు, మకరంలో సూర్యభగవానుడు, కుంభంలో శని భగవానుడు, కన్యలో రాహువు సంచారం సాగిస్తున్నారు. ఇక ఈ మాసంలో రాశి మార్పు చెందే గ్రహాలు ఏమిటో చూసినట్లయితే గనక ఈ మాసము రెండవ తేదీన బుధుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తిరిగి ఇరవైవ తేదీన కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము ఆరవ తేదీన కుజుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము పన్నెండవ తేదీన శుక్ర భగవానుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక సూర్య భగవానుడు ఈ మాసము పదమూడవ తేదీన కుంభ సంక్రమణం చేస్తున్నాడు. ఇవి ఈ మాసంలో జరిగే రాశి మార్పులు. చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమణం సాగిస్తూ ఉంటాడు. ఇక మిగతా గ్రహాలన్నీ కూడా తామున్న రాశుల్లోనే సంచారం సాగిస్తున్నాయి. ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి ఫిబ్రవరి మాసంలో గ్రహగమన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు మీరు గనక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
కుంభరాశి వారికి ఫిబ్రవరి మాసంలో గ్రహ గమన ఫలితాలు ఎలా ఉన్నాయని పరిశీలించినట్లయితే కనుక ఈ రాశి వారికి మొదటి వారము కుజానుకూలత ఉన్నది, ద్వితీయ పక్షము శుక్ర భగవాన్ని అనుకూలత ఉన్నది. మిగిలిన గ్రహాల సంచారము సామాన్య ఫలితాలను ఇస్తున్నది. ఇది అంత అనుకూలంగా లేదు. గత మాసం కన్నా అనుకూలత తగ్గింది. ఈ రాశి వారికి ఏలినాడు శని నడుస్తున్నది. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉంటుంది అని చూసినట్లయితే ఆరోగ్యకారకుడైనటువంటి సూర్యభగవాని సంచారము వ్యయస్థానంలో మరియు జన్మంలో కొనసాగుతున్నది. ఇది అంత అనుకూలం కాదు. పనుల ఒత్తిడి, తలనొప్పి, కంటి సమస్యలు వంటి ఇబ్బందులు ఉంటాయి. అయితే దానికి పరిహారంగా ఈ రాశివారు ప్రతిరోజు సూర్యునికి అభిముఖంగా నిలబడి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఆదిత్య హృదయము పారాయణ చేయండి లేదా వినండి. ఆహార నియమాలు, ఆరోగ్య నియమాలు, యోగా, ధ్యానం వంటివి ఆచరించడం వల్ల మీకు మేలు కలుగుతుంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఒడిదుడుకులుంటాయి. మొదటి పక్షము ధనాదాయం బాగుంటుంది. రెండవ పక్షం సామాన్య ఫలితాలుంటాయి. వాహనాలు, స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి కొంత సమయం వేచి ఉండటం మేలు. కొత్తగా పెట్టుబడులు పెట్టకపోవడము మంచిది.
మొదటి పక్షము నూతన వస్త్రాభరణ ప్రాప్తి, గృహోపకరణాలు కొనుగోలు చేయడం వంటివి చేస్తారు. కుటుంబ పరంగా ఈ రాశి వారికి పర్వాలేదు. అయినా కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపం ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చిటపటలుంటాయి. అవి చిలికి చిలికి గాలివాన కాకుండా మీరు ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు అప్పటికి మౌనం వహించండి. సర్దుబాటు తత్వంతో ముందుకు వెళ్ళండి. మౌనేన కలహం నాస్తి అని కలహం ఉండదు. సంభాషించేటప్పుడు కూడా కాస్త మృదువుగా ఓపికగా మాట్లాడడం మంచిది. వివాహ ప్రయత్నాలు చేసేవారు కూడా ఇది అంత అనుకూలమైన సమయం కాదు. మరికొంత సమయము వేచి ఉండండి. సంతాన ప్రయత్నాలు చేసేవారికి కూడా మరికొంత సమయము పడుతుంది. అదేవిధంగా మీ సంతానము, చదువు, ఆరోగ్యం విషయంలో మీరు తగిన శ్రద్ధలు తీసుకోండి. మొదటి పక్షంలో సుఖశాంతులు, ఇష్టకార్య సిద్ధి, విందు భోజనాలు, కార్యలాభం ఉంటాయి. కీర్తి వృద్ధి కలుగుతుంది. భార్యామూలక సహాయ సహకారాలు అందివస్తాయి. అనుకున్న పని అనుకున్నట్లు చేయగలుగుతారు. రెండవ పక్షము సామాన్యంగా ఉంటుంది. అనుకోని ప్రయాణాలు ఉండవచ్చు. ఉద్యోగస్తులకు సామాన్య ఫలితాలు ఉంటాయి. అయితే ఉద్యోగంలో పైవారితో వినయంగా ఉండాలి. వ్యాపారస్తులకు కూడా వ్యాపారము సామాన్యంగా సాగుతుంది. స్త్రీలకు, కళాకారులకు కూడా మామూలు పరిస్థితులు ఉంటాయి. విద్యార్థులు కూడా గురుబలం తగ్గినందువల్ల ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టి చదువుపై మరింత శ్రద్ధ, ఆసక్తితో అధ్యయనం చేయండి. ప్రతిరోజు హయగ్రీవ స్వామి స్తోత్ర పారాయణ, సరస్వతీదేవిని స్తుతించండి. మీకు మేలు కలుగుతుంది. ఇక ఈ రాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో చూస్తే, రుణపరంగా ఈ రాశి వారికి ఒత్తిడులు ఉంటాయి. ఖర్చులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కొంత శుభమూలక ధన వ్యయం ఉంటుంది. అయితే ఖర్చులు చేసేటప్పుడు ఆచితూచి ప్రలోభాలకు లొంగకుండా, గొప్పలకు పోకుండా బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. ఇక మీరంటే గిట్టని వారితో జాగ్రత్తగా ఉండండి. దుష్టో దూరవర్జిత అని వారికి సాధ్యమైనంత వరకు దూరంగా మెసులుకోండి. అపనిందలు రావచ్చు, ఆ పరంగా జాగ్రత్తగా ఉండండి. ఎవరిని పడితే వారిని నమ్మరాదు. నమ్మినట్లే ఉండాలి కానీ నమ్మరాదు. ఎందుకంటే నమ్మిన వారి వల్ల మోసం జరిగే అవకాశాలున్నాయి. ఇక మీ మాట తీరుతో ఇతరుల్ని హర్ట్ చేయకండి. ఎవరితో మాట్లాడినా మృదువుగా చిరునవ్వుతో మాట్లాడండి. ముఖ్యంగా బంధువులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం.
ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. స్వామివారిని తులసి దళాలతో అర్చించండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా వినడము లేదా పారాయణ చేయడము మీకు మేలు చేస్తుంది. నిరంతరం రామనామ స్మరణ చేయండి. పేదవారికి, వృద్ధులకు, వికలాంగులకు మీకు చేతనైన సహాయం చేయండి. పశుపక్షాదులకు ఆహారము, నీరు ఇవ్వండి. ఇవి ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వారి మాసఫలాలు. ఈ రాశి వారికి అష్టైశ్వర్య ఆయురారోగ్య సకల సౌభాగ్యాలు ప్రాప్తించాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.